Hii friends, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ చూసారా ఎంత నీట్గా ఉందో, ఆర్మ్ హోల్ కరువు కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా వచ్చింది. అలాగే ఫ్రంట్ పార్ట్ షేప్ కానీ అంటే ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వచ్చింది. చూసారా, ఇలా షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున అంటే బస్ట్ క్రింది వైపున మాత్రమే షేప్ బెల్ట్ రావాలి. ఈ షేప్ బెల్ట్ అనేది ఏ మాత్రం పైకి వెళ్ళకూడదు. star neck చూసారా ఎంత నీట్గా ఉందో, ఆర్మ్ హోల్ కర్వ్ కానీ ఇంత పర్ఫెక్ట్గా వచ్చింది. బ్లౌజ్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఈక్వల్గా రావాలి. బ్లౌజ్ సైడ్ జాయింట్ చూసారా, ప్లస్ సింబల్లా ఎంత నీట్గా వచ్చిందో, అలాగే స్ట్రైట్గా వచ్చింది. టూ సైడ్స్ సైడ్ జాయింట్ ఇంత పర్ఫెక్ట్గా రావాలి. ఇలా వచ్చింది అని అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి స్మూత్ సిల్క్ లైనింగ్ బ్లౌజ్కి ఫినిషింగ్ ఇంత నీట్గా రావాలి అంటే స్టిచ్చింగ్లో మనం ఎలాంటి టిప్స్ని యూజ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మీరు ఇచ్చే కామెంట్స్ని నేను నోట్ చేసుకొని బిగినర్స్కి చాలా useful tips అయితే నేను షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేశారు అంటే చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అయిపోతారు. అలాగే ఇలాంటి స్మూత్ సిల్క్ లైనింగ్ బ్లౌజ్కి లైనింగ్ని అటాచ్ చేయడం కొంచెం కష్టమే, కానీ నేను చెప్పే ఈ టిప్స్తో లైనింగ్ని చాలా ఈజీగా ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను గమ్ని కానీ గ్లూని కానీ యూస్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఓన్లీ మిషన్తోనే ఎంతో పర్ఫెక్ట్గా ఎక్కడ ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా చాలా ఈజీగా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి నేను చెప్పే టిప్స్తో చాలా ఈజీగా యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ పై వైపున ఇలా లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ నెక్ దగ్గర ఏ మాత్రం క్లాత్ని కట్ చేయకూడదు. ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇలా రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకున్నాము అంటే ఈ లైనింగ్ అలాగే ఈ ఒరిజినల్ క్లాత్ అనేది అటు ఇటు మూవ్ అవ్వనమాట. నెక్స్ట్ ఈ original cloth arm hole curve ఉంది కదా, అక్కడ నుంచి ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూసారా, ఇలా స్టిచ్ వేసుకుంటూ క్లాత్ని కొంచెం ఓపెన్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా కొంచెం ఈ ఫోల్డింగ్ని ఇలా జరుపుకుంటూ ఇక్కడ లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఏ మాత్రం లాగకూడదు ఫ్రెండ్స్. ఇలా కొంచెం లాగినా కూడా నెక్ అనేది మారిపోతుంది, అంటే నెక్ షేప్ అవుట్ అయిపోతుంది. కాబట్టి హ్యాండ్తో ఇలా ప్రెస్ చేస్తూ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రోల్ చేశాను కదా, ఈ రోల్ చేసిన ఈ క్లాత్ని అంతా ఓపెన్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. లోపలికి ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా హ్యాండ్తో ఇలా ప్రెస్ చేస్తూ ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు ఎక్కడ క్లాత్ని లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. అలాగే హ్యాండ్తో ఇలా ప్రెస్ చేస్తూ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకున్నాము అంటే లోపలికి ఎయిర్ అనేది ఫామ్ అవ్వదు. చూస్తున్నారా, ఇలా హ్యాండ్తో ప్రెస్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా మనం ఈజీగా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అన్ని క్లాతుల్ని మనం గ్లూతో యాడ్ చేయలేము, కొన్ని క్లాతులు కంపల్సరీగా మనం మిషన్తోనే ఇలా యాడ్ చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు మీకు చాలా ఇబ్బంది అవుతుంది. అందువల్ల ఇలా మనం స్టిచ్ చేస్తూ ఉన్నామంటే ఎలాంటి క్లాత్ అయినా ఈజీగా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోగలం. చూసారా, ఇలా యాడ్ చేసుకున్న తర్వాత హ్యాండ్తో ఇలా ప్రెస్ చేసాము అంటే చూసారా లోపలికి ఎయిర్ అనేది ఎక్కడ ఫామ్ అవ్వలేదు. ఈ విధంగా మనం హ్యాండ్తో ప్రెస్ చేస్తూ ఎలాంటి క్లాత్కైనా ఈజీగా మనం యాడ్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. చూసారా, మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి కరెక్ట్గా యాడ్ చేసామా లేదా అనేది హ్యాండ్తో ఇలా ప్రెస్ చేసామంటే తెలుస్తుంది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ని యాడ్ చేసేటప్పుడు లెఫ్ట్ రైట్ మనకి కరెక్ట్గా తెలియడం కోసం ఇలా మనం నోట్ చేసుకొని లైనింగ్ని యాడ్ చేసాము అంటే లెఫ్ట్ రైట్ ఈ టూ ఫ్రంట్ పార్ట్స్ అనేది ఇలా ఎదురెదురుగా కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇక్కడ మార్క్ చేసాం కదా, ఇలా మార్క్ చేసిన సైడు మన సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ పై వైపున ఈ లైనింగ్ క్లాత్ని ఇలా ప్లేస్ చేసేటప్పుడు మనం మార్క్ చేసాం కదా, మార్క్ చేసుకున్న క్లాత్ని ఇలా పై వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసాము అంటే లెఫ్ట్ రైట్ కరెక్ట్గా రెడీ అవుతాయి అన్నమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా మీరు కూడా ఈజీగా గ్లూతో కాకుండా మిషన్తోనే లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేయడం నేర్చుకోండి. మీకు ఎలాంటి క్లాత్ వచ్చినా ఈజీగా యాడ్ చేయగలుగుతారు. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్కి ఇలా జాయింట్ని యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకున్నాను. టూ సైడ్స్ మనకి లెఫ్ట్ రైట్ కరెక్ట్గా వచ్చేలా ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు ఇక్కడ మనం స్టిచ్ వేసాం కదా, రాంగ్ సైడ్కి ఇలా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ sleeves part original cloth wrong side, ఈ లైనింగ్ క్లాత్ రైట్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఇలా మనం యాడ్ చేసుకున్నాము అంటే మనకి లోతు తీసిన సైడు లెఫ్ట్ రైట్ హ్యాండ్స్ అనేది కరెక్ట్గా వస్తాయన్నమాట. చూసారా, ఇలా ప్లేస్ చేసుకొని ఎక్కడ క్లాత్ అటు ఇటు సాగకుండా ఇలా ప్లేస్ చేసుకొని మనం లైనింగ్ని ఈజీగా ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ స్లీవ్స్ పార్ట్కి ఎలా యాడ్ చేయాలో కూడా నేను చూపిస్తున్నాను. ఈ పై వైపున క్రాస్ ఉంటుంది కాబట్టి ఎక్కడా లాగకూడదు, ఇలా ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. అలాగే క్లాత్ని ఇలా సర్దుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. హ్యాండ్తో ఇలా ప్రెస్ చేస్తూ లోపలికి ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా స్టిచ్ వేసుకోవాలి. ఏం మాత్రం లాగినా కూడా మనకి క్రాస్ ఉంటుంది కదా, క్రాస్ ఉండడం వలన క్లాత్ సాగుతుంది, అలాగే లోపలికి ఎయిర్ అనేది ఫామ్ అయ్యి షేప్ అవుట్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఎక్కడ లాగకూడదు, ఇలా ఫ్రీగా మూవ్ చేస్తూ హ్యాండ్కి ఇలా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. సేమ్ ఇలానే సెకండ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసేటప్పుడు ఈ స్లీవ్స్ పార్ట్ అంటే ఒరిజినల్ క్లాత్ రాంగ్ సైడు, ఈ లైనింగ్ క్లాత్ రైట్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఈ స్లీవ్స్ పార్ట్కి లైనింగ్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ని యాడ్ చేసేటప్పుడు పై వైపున మాత్రం చూసారా, హ్యాండ్తో ఇలా ప్రెస్ చేస్తూ ఈజీగా మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారా, ఎక్కడ క్లాత్ని లాగకూడదు, లోపలికి ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా హ్యాండ్తో ఇలా ప్రెస్ చేస్తూ లోపలికి ఏదైనా ఎయిర్ ఫామ్ అయి ఉంటే హ్యాండ్తో ఇలా మూవ్ చేస్తూ మనం ఇలా యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారా, క్లాత్ని ఎక్కడ లాగకూడదు అనమాట, ఎందుకంటే పై వైపున సైడ్స్ ఇదంతా క్రాస్ ఉంటుంది. నెక్స్ట్ ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకొని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హెమ్మింగ్ కోసం నేను వన్ ఇంచ్ లీవ్ చేశాను కదా, ఎగ్జాక్ట్గా వన్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున పావు ఇంచ్కి సన్నగా ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇది స్మూత్గా జారిపోయే సిల్క్ క్లాత్ కదా. నెక్స్ట్ ఈ వన్ ఇంచ్కి ఇలా ఫోల్డ్ చేస్తే మనకి ఫోల్డింగ్ అనేది నీట్గా ఉండదన్నమాట. అందువల్ల ఒక లూజ్ స్టిచ్ వేసుకున్నాము అంటే హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది, అలాగే ఖర్చు అనేది కరెక్ట్గా వస్తుంది. టూ హ్యాండ్స్ రెడీ అయిన తర్వాత ఒకే హైట్లో వస్తాయన్నమాట. ఇలా లూజ్ స్టిచ్ వేసుకోవాలి. హెమ్మింగ్ వేసిన తర్వాత ఈ లూజ్ స్టిచ్ని రిమూవ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక హ్యాండ్ని రెడీ చేసాం కదా, మనకి లోతు తీసిన సైడ్ ఇలా ప్లేస్ చేసుకున్నాము. సేమ్ ఇలానే సెకండ్ హ్యాండ్ కూడా రెడీ చేసుకున్న తర్వాత ఇలా లోతు తీసిన సైడ్ ఎదురెదురుగా వచ్చాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా వన్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున పావు ఇంచ్కి ఇలా ఫోల్డ్ చేసేసుకొని స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ వన్ ఇంచ్కి మార్క్ చేసాం కదా, ఎగ్జాక్ట్ ఆ మార్కింగ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం టూ హ్యాండ్స్ని రెడీ చేసుకున్నాము అంటే ఖర్చులు కరెక్ట్గా వస్తాయి. అలాగే టూ హ్యాండ్స్ రెడీ అయిన తర్వాత ఒకే హైట్లో వస్తాయి అన్నమాట. బిగినర్స్కి ఈ టిప్స్ తెలియక ఇలా లెఫ్ట్ రైట్ లోతు తీసిన సైడ్ కరెక్ట్గా వచ్చాయా లేదా కూడా చెక్ చేసుకోవాలి. ఇవన్నీ బిగినర్స్ గమనించాలి ఫ్రెండ్స్. ఏ మాత్రం మీరు ఇక్కడ తప్పు చేశారు అంటే లెఫ్ట్ లెఫ్ట్ లేదా రైట్ రైట్ అయినా హ్యాండ్స్ అయిపోతాయి. కాబట్టి ఈ చిన్న టిప్సే కానీ మీకు చాలా వాల్యుబుల్ ఫ్రెండ్స్, ఎందుకంటే స్టార్టింగ్లో నేను ఇలా కన్ఫ్యూజ్ అయ్యాను. నెక్స్ట్ షేప్ బెల్ట్ని యాడ్ చేసేటప్పుడు ఇక్కడ షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉండడం కోసం నేను ప్యాంట్ క్లాత్ని తీసుకున్నాను. ప్యాంట్ క్లాత్ పై వైపున ఒరిజినల్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ పై వైపున లైనింగ్ క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ టక్స్ పాయింట్స్ ఇచ్చాం కదా, ఈ టూ టక్స్ పాయింట్స్ని ఇలా ఎదురెదురుగా ప్లేస్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున మనం కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిస్తే హాఫ్ ఇంచ్ ఖర్చుతో, పాదం ఇంచి ఖర్చునిస్తే పాదం ఇంచి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను, అదే ఖర్చును మెయింటైన్ చేస్తూ ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఇలా ఎదురెదురుగా ప్లేస్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలంటే టూ టక్స్ పాయింట్స్ ఎదురెదురుగా రావాలి. ఈ విధంగా మనం షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకున్నాము అంటే లెఫ్ట్ రైట్ షేప్ బెల్ట్స్ అనేది కరెక్ట్గా వస్తాయి, అలాగే ఖర్చులు కూడా కరెక్ట్గా వస్తాయి. నెక్స్ట్ ఈ టూ షేప్ బెల్ట్స్ రెడీ అయిన తర్వాత ఒకే హైట్లో కూడా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఇలా షేప్ బెల్ట్ని అంటే ఈ లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున ఒక పావించి ఖర్చుతో నేనైతే స్టిచ్ వేస్తాను. మీరు ఇలా అయినా స్టిచ్ వేసుకోండి, లేదా చివరికైనా స్టిచ్ వేసుకోండి, మీ ఇష్టం. నేనైతే పావించి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేస్తాను. ఒక షేప్ బెల్ట్కి మనం ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్ కూడా మనం ఇలానే స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్నాము అంటే ఖర్చులు కరెక్ట్గా వస్తాయి. అలాగే షేప్ బెల్ట్స్ రెడీ అయిన తర్వాత లెఫ్ట్ రైట్ కరెక్ట్గా వస్తాయి, హైట్ వైజ్ కూడా కరెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఈ లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. చూసారా, బిగినర్స్ ఇవన్నీ చాలా కేర్ఫుల్గా గమనించండి ఫ్రెండ్స్. ఇంత నీట్గా ఎవ్వరు ఎక్స్ప్లెయిన్ చేయరు. మీరు ఈ వీడియోని చూస్తూ చాలా ఈజీగా లైనింగ్ బ్లౌజ్ని స్టిచ్ చేసుకోగలుగుతారు నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్తో. చూసారా, ఇలా షేప్ బెల్ట్స్ రెడీ అయ్యాక టూ షేప్ బెల్ట్స్ ఒకే హైట్లో ఇలా రావాలి. మీరు ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత హైట్ని చెక్ చేసుకోండి ఖచ్చితంగా.
ఇక్కడ చెక్ చేసుకున్న తర్వాతే మీరు షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోండి. ఒకవేళ ఎక్కువ తక్కువలు వస్తే ఇక్కడే కట్ చేసుకోండి. Next back part right side క్రింది వైపున స్ట్రైట్ పీస్ని టూ ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాను. ఈ స్ట్రైట్ పీస్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిస్తే హాఫ్ ఇంచ్ ఖర్చుతో, లేదు మీరు పాదం ఇంచు ఖర్చునిస్తే పాదం ఇంచు ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటేనే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫాస్ట్గా స్టిచ్ చేద్దామని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్ చేయకూడదు. ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే కొంచెం స్లో అయినా చాలా నీట్ ఫినిషింగ్తో స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం ఖర్చులు కరెక్ట్గా తీసుకున్నాము అంటే బ్లౌజ్ ఫినిషింగ్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఈ స్ట్రైట్ పీస్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకుని పై వైపున స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా స్టిచ్ వేయడం వలన ఈ స్ట్రైట్ పీస్ ఈజీగా బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఎక్స్ట్రాగా ఏదైనా క్లాత్ ఉంటే కట్ చేసుకోవాలి. ఈ స్ట్రైట్ పీస్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకుని నెయిల్తో రబ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ని ఎగ్జాక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఖర్చు దగ్గరికి ఇంకొక ఫోల్డ్ చేసుకొని ఈ బ్యాక్ పార్ట్ నెక్ డీప్ ఉంది కదా, ఆ డీప్ కంటే క్రింది వైపున ఒక ముప్పావు ఇంచ్ లేదా వన్ ఇంచ్కి క్రింది వైపుకి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా డాట్ని ఒకే హైట్ వచ్చేలా మార్క్ చేసుకుంటే ఇక్కడ బ్యాక్ నెక్ అనేది షేప్ అవుట్ అవుతుంది అనమాట. లేదంటే ఈ బ్యాక్ నెక్ డీప్కి ఈక్వల్గా డాట్ని స్టిచ్ వేసాము అంటే బ్యాక్ సైడ్ నెక్ ఉంటుంది కదా, ఆ నెక్ షేప్ అనేది మారిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ డాట్స్ని మార్కింగ్ చేసేటప్పుడు టూ డాట్స్ ఒకే హైట్ వచ్చేలా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఇది స్మూత్ క్లాత్ కదా, మనకి టూ సైడ్స్ క్లాత్ కరెక్ట్గా రావాలి అంటే ఒక్కొక్కసారి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుంటే మనకి టూ క్లోజ్ అంటే లైనింగ్ ఒరిజినల్ కరెక్ట్గా వస్తే ఓకే. సపోజ్ రాలేదు అని అంటే ఇలా మిడిల్లోకి స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసుకొని ఇలా క్రాస్గా మనం డాట్ని స్టిచ్ వేసుకున్నాము అంటే డాట్లోకి క్లాత్ కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలాంటి స్మూత్ క్లాత్లకి డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ మెథడ్లో స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఈ క్లాత్ అంటే లైనింగ్ ఒరిజినల్ కరెక్ట్గా డాట్లోకి వస్తుందన్నమాట. ఇలా డాట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ లూజ్ని ఎగ్జాక్ట్ ఇలా ప్లేస్ చేసుకొని టూ సైడ్స్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ డాట్స్ ఏ మాత్రం తక్కువ మార్కింగ్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్ టైట్ అయిపోతుంది. సపోజ్ డాట్ని ఎక్కువ తీసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ లూజ్ అయిపోతుంది. ఆ లూజ్ బ్యాక్ సైడ్కి కానీ అలాగే చంక క్రింది వైపున అంటే ఆర్మ్ హోల్ దగ్గరికి కానీ వెళ్ళిపోతుంది. కాబట్టి డాట్ని ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అందువల్ల ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసేటప్పుడు క్లాత్ని కరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ కప్ హైట్ కోసం త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేశాను. కప్ ఇంక్రీజింగ్ కోసం one point two five inches అంటే ఒకటి పావు ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా క్రాస్గా లైన్స్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ డాట్ కోసం క్లాత్ని ఎగ్జాక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్ లేదా two point seven five inches వరకు సెకండ్ డాట్ని మార్కింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ థర్డ్ డాట్ని ఫస్ట్ డాట్ కంటే వన్ ఇంచ్ లేదా one point two five inches గ్యాప్తో marking చేసుకోవాలి. ఇక్కడ నేను త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని క్రాస్గా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా ట్రయాంగిల్ షేప్ అయినా రావాలి లేదా రౌండ్ షేప్ అయినా వచ్చింది అని అంటే ఈ ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇలా ఒక క్లాత్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, సేమ్ మార్కింగ్ సెకండ్ క్లాత్ మీద రావాలి అంటే ఇలా హ్యాండ్తో ప్రెస్ చేసాము అంటే చాలా నీట్గా సెకండ్ క్లాత్ మీద చాలా నీట్గా ఇలా ఇంప్రెషన్ వస్తుంది. ఇలా మనం డాట్స్ని మార్కింగ్ చేసుకున్నాం కదా, ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకున్న విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలాంటి స్మూత్ క్లాత్లకి మనం డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు అంటే ఇక్కడ డాట్స్ కొంచెం క్రాస్గా ఉంటాయి కదా, మనం క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి డాట్ని స్టిచ్ వేసేటప్పుడు లైనింగ్ అలాగే ఒరిజినల్ క్లాత్ అనేది ఎగ్జాక్ట్గా రాదనమాట. వస్తే ఓకే, సపోజ్ రాలేదు అని అంటే నేను ఒక క్లాత్కి చూపిస్తాను చూడండి. ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసినప్పుడు నాకు క్లాత్ కరెక్ట్గా అంటే లైనింగ్ ఒరిజినల్ క్లాత్ వచ్చింది. సపోజ్ రాలేదు అని అంటే ఎలా స్టిచ్ వేసుకోవాలో నేను సెకండ్ క్లాత్ మీద చూపిస్తాను. చూసారా, ఇలా ఫస్ట్ డాట్ అలాగే సెకండ్ డాట్ నాకు కరెక్ట్గా క్లాత్ వచ్చింది.
థర్డ్
డాట్ క్రాస్గా ఉంటుంది కదా, లైనింగ్ అలాగే ఒరిజినల్ క్లాత్ వస్తే ఓకే, సపోజ్ రాలేదు అంటే ఏ మెథడ్లో స్టిచ్ వేసుకోవాలో సెకండ్ క్లాత్ మీద చూపిస్తాను. చూసారా, ఇలా త్రీ డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ సెకండ్ క్లాత్ మీద అంటే ఇలాంటి స్మూత్ క్లాత్లకి డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఇలా మిడిల్లోకి ఒక లైన్ లాగా మనం డ్రా చేసాం కదా, ఆ లైన్ మీదనే మనం ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకొని డాట్స్ని స్టిచ్ వేసుకున్నాము అంటే మనకి లైనింగ్ అలాగే ఒరిజినల్ టూ క్లోత్స్ కరెక్ట్గా డాట్స్లోకి వస్తాయన్నమాట. నెక్స్ట్ క్రింది వైపున ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ డాట్ని స్టిచ్ వేసేటప్పుడు క్లాత్ని ఎగ్జాక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకుని పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ అలాగే ఎండ్లో రఫ్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ డాట్ని స్టిచ్ వేసేటప్పుడు మిడిల్లోకి స్ట్రైట్గా స్టిచ్ వేసుకుని ఫోల్డ్ చేసి థర్డ్ డాట్ని స్టిచ్ వేసుకుంటే ఇలా ఈ ఫ్రంట్ పార్ట్లో లోపలికి ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా త్రీ డాట్స్ కరెక్ట్గా వస్తాయి. ఇలా మనం టూ ఫ్రంట్ పార్ట్స్ని రెడీ చేసుకున్న తర్వాత చూసారా, ఇలా ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. ఇక్కడే చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చెక్ చేసుకున్న తర్వాతే షేప్ బెల్ట్ని యాడ్ చేసుకున్నాము అంటే మనకి ఈ ఫ్రంట్ పార్ట్ రెడీ అయిన తర్వాత హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్కువ తక్కువలు రావన్నమాట. ఇలా మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా టూ ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక క్రింది వైపున షేప్ బెల్ట్ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఒక క్లాత్కి యాడ్ చేసాం కదా, నెక్స్ట్ సెకండ్ క్లాత్కి కూడా మనం ఖర్చు పాదం ఇంచి ఖర్చు ఇస్తే పాదం ఇంచి ఖర్చుతో, హాఫ్ ఇంచి ఖర్చునిస్తే హాఫ్ ఇంచి ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ టూ ఫ్రంట్ పార్ట్స్ హైట్ కూడా ఇప్పుడు చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా టూ షేప్ బెల్ట్స్ని యాడ్ చేసుకున్న తర్వాత పై వైపును కూడా నేను స్టిచ్ వేస్తాను. ఈ స్టిచ్ మీకు కావాలంటే స్టిచ్ వేయండి, లేదంటే లీవ్ చేసేయండి. నేనైతే ఖచ్చితంగా ఈ ఫ్రంట్ పార్ట్ క్లాత్ పైన స్టిచ్ అయితే వేస్తాను. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం డాట్స్ని స్టిచ్ వేసిన తర్వాత హైట్ చెక్ చేసుకోవాలి. అలాగే షేప్ బెల్ట్ని యాడ్ చేసిన తర్వాత కూడా ఇలా హైట్ చెక్ చేసుకోవాలి. బిగినర్స్కి ఈ టిప్స్ అనేది చాలా వాల్యుబుల్ ఫ్రెండ్స్. ఏ మాత్రం మీరు ఇవన్నీ చెక్ చేసుకోలేదు అంటే మనం హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని యాడ్ చేసిన తర్వాత మీకు తప్పకుండా ఎక్కువ తక్కువలు వచ్చేస్తాయి. చూసారా, ఇలా చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడు, ఈ హుక్స్ బెల్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ డాట్ ఉంది కదా, ఎగ్జాక్ట్గా ఆ డాట్ దగ్గర ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే ఈ హుక్స్ బెల్ట్ అనేది కరెక్ట్గా రెడీ అవుతుందన్నమాట. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ హుక్స్ బెల్ట్ని ఇలా రైట్ సైడ్కి టర్న్ చేసుకుని పై వైపున స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ హుక్స్ బెల్ట్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ క్లాత్ని ఫోల్డ్ చేసాం కదా, ఎగ్జాక్ట్గా ఈ ఫోల్డింగ్ మీద ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. పై వైపున ఎక్స్ట్రాగా క్లాత్ ఉంటే ఆ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా హుక్స్ బెల్ట్ని రెడీ చేసుకోవాలి. పై వైపున ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి.
ఇలా
హుక్స్ బెల్ట్ క్లాత్ని రెడీ చేసుకున్నాం కదా, next front part cloth right side ఈ కాజా బెల్ట్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ కాజా బెల్ట్ని రెడీ చేసేటప్పుడు ఇక్కడ శారీ క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ లోపల లైనింగ్ క్లాత్ని ఎగ్జాక్ట్గా ఇలా ప్లేస్ చేసుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ రైట్ సైడు ఈ కాజా బెల్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పావించి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని క్రింది వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకొని నెక్స్ట్ ముప్పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ తక్కువతో క్లాత్ బయటికి వచ్చేలా ఇలా ఎగ్జాక్ట్గా ఫోల్డ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ దగ్గరే ఫస్ట్ రఫ్ స్టిచ్ వేసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ కాజా బెల్ట్ పై వైపున క్లాత్ ఉంది కదా ఎక్స్ట్రాగా, ఈ క్లాత్ని ఒకేసారి కట్ చేయకూడదు ఫ్రెండ్స్. ఇలా ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ని ఎగ్జాక్ట్గా ఇలా ప్లేస్ చేసుకొని పై వైపున ఎంత ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంటుందో ఆ క్లాత్ని అలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాము అంటే టూ ఫ్రంట్ పార్ట్స్ హైట్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, ఇలా షేప్ బెల్ట్ కానీ సెకండ్ డాట్ కానీ చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో. నెక్స్ట్ మెజర్మెంట్ బ్లౌజ్ని బేస్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ లూజ్ని కూడా మార్కింగ్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్ సైడ్ హుక్స్ బెల్ట్కి, కాజా బెల్ట్ సైడ్ కాజా బెల్ట్కి ఎగ్జాక్ట్గా ఇలా ప్లేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మెడ పీస్ని స్టిచ్ చేయడం కోసం స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. One point two five inches width ఉండేలా స్ట్రైట్ పీస్ని తీసుకొని ఇలా యాడ్ చేసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి ఇలా స్ట్రైట్ పీస్ని అయితే రెడీ చేసుకున్నాను. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో star neck, బ్యాక్ పార్ట్లో pot neck కాబట్టి. నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ పై వైపున ఫ్రంట్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. Back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పై వైపున పాదం ఇంచు ఖర్చు లేదా హాఫ్ ఇంచు ఖర్చునిస్తే హాఫ్ ఇంచు ఖర్చుతో ఇలా టూ స్టిచెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా సెకండ్ సైడ్ కూడా షోల్డర్ని యాడ్ చేసేటప్పుడు ఫస్ట్ అలాగే ఎండ్లో రఫ్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. ఇలా షోల్డర్ని యాడ్ చేసేటప్పుడు మనం కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తామో అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మీరు ఖర్చులు ఏమాత్రం ఎక్కువ తీసుకున్నారు అంటే బ్లౌజు షార్ట్ అయిపోతుందంటే పొట్టిగా అయిపోతుంది అనమాట. అందువల్ల ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి. చూసారా, ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ని స్టిచ్ వేయడానికి ముందు ఇక్కడ కొన్ని విషయాలైతే గమనించండి ఫ్రెండ్స్. ఇలా సైడ్ జాయింట్ స్టిచ్ వేయకముందు బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఇలా ఫ్రంట్ పార్ట్ రావాలి క్రింది వైపున. అలాగే ఇక్కడ టక్స్ పాయింట్స్ ఉన్నాయి చూసారా, ఈ టూ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా రావాలి. ఇవన్నీ ఇక్కడే చెక్ చేసుకోవాలి. మనం సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు అంటే హ్యాండ్ని యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ చెక్ చేయలేము కాబట్టి ఇక్కడే చెక్ చేసుకోవాలి. అలాగే లోతు కరెక్ట్గా ఉందా లేదా కూడా చెక్ చేసుకోవాలి. సపోజ్ లోతు కొంచెం ఎక్కువ తక్కువలు ఉంటే ఇక్కడ కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ టూ షోల్డర్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అంటే విడ్త్ కరెక్ట్గా ఉందా లేదా కూడా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఫ్రంట్ సైడ్కి మనం మెడ పీస్ లేదా నెక్ లైన్ని యాడ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఈ నెక్ లైన్ క్లాత్ ఉంది కదా, ఈ మెడ పీస్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ మనకి star neck కాబట్టి ఈ కార్నర్లో ఇలా చిన్న ఫోల్డింగ్ ఇచ్చాము అంటే ఈ నెక్ దగ్గర కార్నర్ అనేది రైట్ సైడ్కి కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు అంటే ఈ ఫోల్డింగ్ దగ్గర స్టిచ్ వేసేటప్పుడు ఫూట్ని మాత్రమే జరుపుకోవాలి. నీడిల్ని అక్కడ కార్నర్లో అలాగే ఉంచేసి ఫూట్ని జరుపుకోవాలి. అలాగే ఇక్కడ స్ట్రైట్ పీస్ కదా, బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్ షేప్లో నెక్ ఉంది అంటే pot neck కాబట్టి ఇక్కడ పాట్ నెక్కి సాగే నేచర్ ఉంటుంది రౌండ్ నెక్ కాబట్టి. ఇక్కడ మనం తీసుకున్నది క్రాస్ పీస్ కదా, అందువల్ల అక్కడక్కడ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటే హెమ్మింగ్ వేయడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ pot neck కార్నర్లో రౌండ్ షేప్ కాబట్టి సాగుతుంది, క్రాస్ పీస్కి సాగే నేచర్ ఉండదు కాబట్టి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటే హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ కరెక్ట్గా మనం పావించి ఖర్చునిచ్చాం కదా కటింగ్ చేసేటప్పుడు, అదే ఖర్చును మెయింటైన్ చేస్తూ ఈ కార్నర్స్లో కంపల్సరీగా ఇలా ఫోల్డింగ్ ఇవ్వాలి. ఇలా ఫోల్డింగ్ ఇస్తే హెమ్మింగ్కి నీట్గా ఉంటుంది, అలాగే ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ మనం స్ట్రైట్ పీస్ని స్టిచ్ చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ టిప్స్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. పావించి ఖర్చుతో ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మెడ పీస్ని కానీ బ్లౌజ్ క్లాత్ని కానీ ఏ మాత్రం లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కార్నర్లో ఎగ్జాక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ దగ్గర పావు ఇంచుకి ఇలా మార్క్ చేసుకుంటే చాలా ఈజీగా ఈ కార్నర్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. నీడిల్ని అలాగే ఉంచాలి, ఫూట్ను మాత్రమే చేంజ్ చేయాలి. పావించి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. కార్నర్స్లో కంపల్సరీగా టక్స్ని ఇవ్వాలి ఫ్రెండ్స్. టక్స్ని ఇచ్చాము అంటే నీట్గా అంటే ఈ క్లాత్ అనేది బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది, అలాగే ఈ నెక్ షేప్ అనేది చాలా నీట్గా రైట్ సైడ్కి వస్తుంది. ఇక్కడ టక్స్ని ఇచ్చేటప్పుడు మనం స్టిచ్ వేసున్నాం కదా, ఈ స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. ఈ విధంగా టక్స్ని ఇచ్చాము అంటే ఈ నెక్ షేప్ అనేది చాలా నీట్గా రెడీ అవుతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా చాలా నీట్ ఫినిషింగ్తో రెడీ అవుతుంది. మనం ఈ నెక్ లైన్ are మెడ పీస్ని స్టిచ్ వేసేటప్పుడు ఏ మాత్రం లాగకూడదు ఫ్రెండ్స్. కొంచెం లాగినా కూడా ఈ నెక్స్ అనేది లూజ్ అయిపోయి బ్లౌజ్ వేసుకున్నప్పుడు భుజాలు జారుతాయి అన్నమాట, అంటే షోల్డర్ డ్రాప్ అవుతుంది. కాబట్టి ఈ మెడ పీస్ని ఏ మాత్రం లాగకూడదు. నెక్స్ట్ ఇది స్ట్రైట్ పీస్ కదా, ఈ స్ట్రైట్ పీస్ని ఇలా టర్న్ చేసుకుని ఈ స్ట్రైట్ పీస్ పై వైపున ఇలా స్టిచ్ వేసుకున్నాము అంటే హెమ్మింగ్ వేసేటప్పుడు ఈ స్ట్రైట్ పీస్ బ్యాక్ సైడ్కి వెళ్తుంది, ఒరిజినల్ క్లాత్ కరెక్ట్గా రైట్ సైడ్కి వస్తుందన్నమాట. నెక్ కార్నర్స్ కానీ నెక్ షేప్ అనేది చాలా నీట్ ఫినిషింగ్తో రెడీ అవుతుంది. స్ట్రైట్ పీస్ని మనం స్టిచ్ వేసేటప్పుడు ఖచ్చితంగా ఈ టిప్స్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ స్ట్రైట్ పీస్ని స్టిచ్ వేసేటప్పుడు నెయిల్తో ఇలా రబ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఈ కార్నర్స్లో ఎగ్జాక్ట్గా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ పై వైపున స్టిచ్ వేసుకోవాలి. మీకు ఈజీగా అర్థం అవ్వాలి, అలాగే ఫినిషింగ్ నీట్గా ఇవ్వాలి బిగినర్స్ అయినా కూడా అనే ఉద్దేశంతో నేను ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ బిట్ మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఇలా మనం మెడ పీస్ని స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్స్ని యాడ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ టిప్స్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఏ మాత్రం మీరు అటు ఇటు అంటే లోతు తీసిన సైడు బ్యాక్ సైడ్కి కానీ ప్లేస్ చేశారు అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రంట్ సైడ్ లూజ్ వస్తుంది, బ్యాక్ సైడ్ టైట్ అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ టిప్స్ని అయితే ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఇలా మనం హ్యాండ్ని యాడ్ చేసేటప్పుడు ఇక్కడ టూ టక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ టూ టక్స్ పాయింట్స్ ఒకదాని మీద ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర ప్లేస్ చేసేటప్పుడు ఈ షోల్డర్ స్టిచ్ అలాగే హ్యాండ్స్కి మనం మిడిల్లోకి టక్స్ పాయింట్ ఇచ్చాం కదా, ఈ టూ టక్స్ పాయింట్స్ ఒకదానికొకటి ఇలా మ్యాచ్ అయ్యేలా ప్లేస్ చేసుకుంటూ మనకి ఈ టూ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతున్నాయా లేదా చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ని కానీ స్లీవ్స్ పార్ట్ని కానీ ఏ మాత్రం లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ సెకండ్ స్టిచ్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ స్టిచ్ ఒక్కొక్కసారి క్లాత్ మీదకు వచ్చేస్తుంది కాబట్టి లోపల వైపున హ్యాండ్తో ఇలా ప్రెస్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ రైట్ సైడ్కి టర్న్ చేసుకుని పై వైపున ఇలా నెయిల్తో రబ్ చేసుకున్నాము అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. చూసారా, ఆర్మ్ హోల్ కర్వ్ ఎంత నీట్గా వచ్చిందో, ఇలా రావాలి. అప్పుడే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది, ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మనం టూ హ్యాండ్స్ని యాడ్ చేసిన తర్వాత చూసారా ఆర్మ్ హోల్ కర్వ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, టూ హ్యాండ్స్ హైట్ కూడా పర్ఫెక్ట్గా వచ్చాయి. చూసారా, మనం ఖర్చులు కరెక్ట్గా ఇచ్చాము అంటే ఈ విధంగా రెడీ అవుతుంది. నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఈ టక్స్ పాయింట్ వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ పాయింట్ని మార్కింగ్ చేసేటప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ ఆర్మ్ హోల్ లూజ్ని టేప్తో అయినా మెజర్ చేసుకోవచ్చు, లేదంటే మెజర్మెంట్ బ్లౌజ్ని ఎగ్జాక్ట్గా ఇలా ప్లేస్ చేసుకొని ఈ టక్స్ పాయింట్ దగ్గరికి ఎగ్జాక్ట్గా ఇలా మార్కింగ్ చేసుకొని హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఈ టక్స్ పాయింట్ వరకు స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి స్ట్రైట్గా స్టిచ్ వేయడం రాకపోతే ఇలా మార్కింగ్ చేసుకొని చూసారా ఎగ్జాక్ట్గా మనకి ఎయిట్ ఇంచెస్కి టక్స్ పాయింట్ మ్యాచ్ అయింది. ఇలా టక్స్ పాయింట్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఈ టక్స్ పాయింట్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు హ్యాండ్ లూజ్ని ఎగ్జాక్ట్గా ఇలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ ఈ క్రింది వైపున టూ స్టిచ్చెస్ అనేది ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకుని ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూస్తున్నారా? ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేయాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో ప్లస్ సింబల్లా సైడ్ జాయింట్ చూసారా? Next back part front part loose దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్నాము అంటే సైడ్ జాయింట్ స్ట్రైట్ లైన్ లాగా వస్తుంది, అలాగే ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో టూ స్టిచెస్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారా? ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పక్కనే టూ స్టిచెస్ని పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ సైడ్ జాయింట్ని ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎండ్లో ఎక్స్ట్రాగా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ స్ట్రైట్గా ఉండేలా ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోవచ్చు, లేదంటే మనం బ్లౌజ్కి నెక్ లైన్ are మెడ పీస్ని స్టిచ్ వేసేటప్పుడు స్ట్రైట్ పీస్ కానీ లేదా క్రాస్ పీస్ కానీ మిగిలితే ఆ క్లాత్ని ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకుని ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోదు, అలాగే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. చూసారా, ఒక సైడ్ సైడ్ జాయింట్ని ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత సేమ్ ఇలానే సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో సైడ్ జాయింట్, అలాగే ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారా, ఒక హ్యాండే కాదు సెకండ్ హ్యాండ్ కూడా మనం ఇంత నీట్గా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసాం. చూసారా, ఇలా మనం కటింగ్లో కరెక్ట్గా ఎంత ఖర్చులు అయితే ఇస్తామో అదే ఖర్చులు తీసుకోవాలి. అలాగే కటింగ్లో మనం ఎలాంటి టిప్స్ని ఫాలో అయ్యామో స్టిచ్చింగ్లో కూడా ఈ విధంగా టిప్స్ని ఫాలో అవుతూ బ్లౌజ్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ ఇంత నీట్గా ఉంటుంది. అలాగే బ్లౌజ్ని స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా వేస్ట్ లూజ్ని కూడా చెక్ చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా వేస్ట్ లూజ్ కూడా మ్యాచ్ అయిందో. బ్లౌజ్కి మనం ఇంత నీట్గా ఫినిషింగ్ ఇస్తూ బ్లౌజ్ని ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ బిట్ ఈ విధంగా స్టిచ్ వేసాము అంటే ఫినిషింగే కాదు ఫ్రెండ్స్, ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ చూసారా ఇలా నీట్గా రెడీ అయింది. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా రెడీ అయింది. అలాగే చెస్ట్ లూజ్ కూడా మనం స్టిచ్ చేసిన బ్లౌజ్కి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది. చూసారా మనకి నైన్టీన్ ఇంచెస్ ఎగ్జాక్ట్గా వచ్చింది. ఇలా మనం బ్లౌజ్ని స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా చెక్ చేసుకోవాలి. అలాగే ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ చూసారా ఎంత నీట్గా రెడీ అయిందో. అలాగే ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ దగ్గర కానీ అలాగే మిడిల్ డాట్ కానీ ఎంత నీట్గా వచ్చిందో కదా. బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలి. చెస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ రావాలి. మనం ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ వేసేటప్పుడు వాళ్ళ కప్ సైజ్ are bust సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ క్లాత్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ రావాలి. ఏ మాత్రం షేప్ బెల్ట్ పైకి వెళ్ళింది అని అంటే ఫ్రంట్ పార్ట్ ఫెయిల్ అయిపోయినట్టే. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. చూసారా, హెమ్మింగ్ వేసిన తర్వాత బ్లౌజ్ రాంగ్ సైడ్ ఎంత నీట్గా ఉందో. ఇక్కడ ఫినిషింగ్ అంటే ఓవర్లాక్ ఒక్కటే కాదు ఫ్రెండ్స్, ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ ఈ విధంగా బ్లౌజ్ని స్టిచ్ వేసాము అంటే ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. ఈ కస్టమర్కి నేను ఇంకొక త్రీ బ్లౌజెస్ అయితే సేమ్ మెజర్మెంట్స్తో బ్లౌజెస్ అయితే స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. ఈ క్లిప్స్ని కూడా ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. ఫ్రంట్ star neck, బ్యాక్ వచ్చేసి బ్రాకెట్ నెక్ అంటాను నేను. మీరు ఏ నెక్ అంటారో కామెంట్స్లో చెప్పండి. బ్యాక్ సైడ్ ఇలా బ్రాకెట్ నెక్తో బ్లౌజ్ని అయితే కట్ చేసి స్టిచ్ వేశాను. చూసారా, బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజెస్ అనేది ఇంత నీట్ ఫిట్టింగ్ ఫినిషింగ్తో రెడీ అయ్యాయి. ప్రతి బ్లౌజ్కి ఆర్మ్ హోల్ దగ్గర కరువు చూసారా ఎంత నీట్గా ఉందో. అలాగే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది. అలాగే front part star neck, back side bracket neck అనమాట. ఇలా నీట్గా రెడీ చేశాను. బ్లౌజ్కి రైట్ సైడ్ మనం ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. అలాగే బ్లౌజ్ క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఇలా పర్ఫెక్ట్గా రావాలి. వాళ్ళ కప్ సైజ్ are bust సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ క్లాత్ని ఇవ్వాలి. ఫ్రంట్ పార్ట్ బస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ వచ్చేలా ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. చూసారా, బ్యాక్ పార్ట్ ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది. అలాగే టూ షేప్ బెల్ట్స్ ఒకే విధంగా ఉన్నాయి. డాట్స్ చూసారా, సెకండ్ డాట్ ఈక్వల్గా ఒక స్ట్రెయిట్ లైన్ లాగా వచ్చింది. కస్టమర్కి దిగుభుజాలు లేదా షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉన్నా కూడా త్రెడ్స్ లేకపోయినా కూడా ఈ మెథడ్లో మనం బ్లౌజెస్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదు. అలాగే ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రావు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.